నమస్తే, నేను మీ సతీష్. కోరి కష్టాలు కొని తెచ్చుకున్న Vallabhaneni Vamsi, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా YCP వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి Vallabhaneni Vamsi కొని తెచ్చుకున్నటువంటి ఆ కష్టాలు, ఏ రకంగా ఆయన కష్టాల్ని కొని తెచ్చుకున్నారు అనేటువంటి చూస్తే అందరికీ తెలిసిందే. Vallabhaneni Vamsi Gannavaram మాజీ ఎమ్మెల్యే, ఆయన్ని సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశారు, చిత్రహింసలకు గురి చేశారు, అతన్ని చంపేటువంటి ప్రయత్నం చేశారు, హత్యాయత్నానికి పాల్పడ్డారు అనేటువంటి అభియోగాలపైన విజయవాడలోని కృష్ణలంక పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని విచారణ జరిపిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందర కూడా హాజరుపరిచారు. అది కూడా మొన్న గురువారం అర్ధరాత్రి మ్యాజిస్ట్రేట్ ముందర ఆయన అరెస్ట్ చేసిన రోజున అర్ధరాత్రి మ్యాజిస్ట్రేట్ ముందర ఆయన్ని హాజరుపరిచారు పోలీసులు. ఈ క్రమంలో వాదోపవాదనలు, అంటే అటు పోలీసుల తరఫున, ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అలాగే ఇటు Vallabhaneni Vamsi తరఫు నుంచి పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటుగా మరొక లాయర్, వారిరువురు కూడా తమ వాదనలు వినిపించారు. అయితే ఆ వాదనలు విన్న తర్వాత మ్యాజిస్ట్రేట్ కూడా, అంటే న్యాయస్థానం కూడా వల్లభనేని వంశీతో పాటుగా మరో ఇద్దరు నిందితులకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడే అసలు కథ ఉంది. వాస్తవానికి గురువారం అర్ధరాత్రి ఎప్పుడైతే పోలీసులు మ్యాజిస్ట్రేట్ ముందర వంశీని హాజరుపరిచారో, మరి అప్పుడైతే గనక న్యాయమూర్తి అంటే మ్యాజిస్ట్రేటు వల్లభనేని వంశీకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించేవారు కాదట. కానీ Vallabhaneni Vamsi ఏదైతే ఆయన చేసినటువంటి కొన్ని చర్యల కారణంగానే ఆయనకి, ఆయనతో పాటుగా మరో ఇద్దరికి పద్నాలుగు రోజుల రిమాండ్ అనేటువంటి శిక్ష కూడా పడింది అని తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఒక కథనం వచ్చింది. ఆ కథనాన్ని ఒక్కసారి చూస్తే మరి Vallabhaneni Vamsi ఏ రకంగా ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ అనేటువంటి కష్టాన్ని కొని తెచ్చుకున్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఆ వివరాల్లో కూడా వెళ్తే ఇది చూస్తున్నాం కదా, మట్టి కొట్టుకు పోతారు అంటూ మాట్లాడాడు Vallabhaneni Vamsi. అది కూడా ఎక్కడా ఏ సందర్భంలో ఏమిటి అని చూస్తే, న్యాయాధికారి వింటుండగానే వంశీ నోటి దురుసు, తనపై కేసు పెట్టినా పెట్టించిన వారికి శాపనార్థాలు, వాదనలు వాయిదా వేసిన కాసేపటికి రిమాండ్ విధింపు. ఇది దీనికి సంబంధించినటువంటి హెడ్లైన్స్. అయితే వాస్తవంగా అసలు ఏం జరిగింది అంటే, తనపై కేసు పెట్టిన వారు పెట్టించిన వారి కుటుంబాలు మట్టి కొట్టుకుపోతాయని మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi శాపనార్థాలు పెట్టారు. వాదనల అనంతరం న్యాయాధికారి ఛాంబర్ నుంచి బయటకు వస్తున్న సమయంలో ఆయన వింటుండగానే, అంటే న్యాయాధికారి అక్కడ మ్యాజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఆయన వింటుండగానే తన నోటి దురుసును ప్రదర్శించారు. గురువారం రాత్రి వంశీని విజయవాడలోని నాలుగో అదనపు చీఫ్ మెట్రోపాలిటన్ కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయాధికారి రామ్మోహన్ ఛాంబర్లోకి వంశీని పిలిచిన తర్వాత తాము చెప్పుకోవాల్సింది ఉంది అని ఆయన తరఫున న్యాయవాదులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, తానేటి చిరంజీవి కోరారు. దీంతో న్యాయాధికారి వాదనలకు అనుమతించారు. వంశీపై పోలీసులు నమోదు చేసిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ చెల్లదని, తనను కులం పేరుతో దూషించినట్లు ఫిర్యాదుదారుడు ఫిర్యాదులో ఎక్కడా రాయలేదని వాదించారు. దీంతో అసలు మీరు ఫిర్యాదును చదివారా లేదా అని న్యాయాధికారి సూటిగా ప్రశ్నించారు. ఫిర్యాదులో ఏముందో చదవాలని వారికి సూచించారు. ఈ కేసులో ముదునూరి సత్యవర్ధన్, ముదునూరి సత్యవర్ధన్ అంటే ఎవరినైతే కిడ్నాప్ చేశారు అతని పైన హత్యాయత్నానికి Vallabhaneni Vamsi ఆయన అనుచరులు పాల్పడ్డారు అనేటువంటి అభియోగాలు ఉన్నాయో అతని సత్యవర్ధన్ ఇప్పటికే న్యాయాధికారి ముందు వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలం ఇచ్చాడని, అతడిని బాధితుడిగా ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. పొన్నవోలు పదే పదే ఇదే అంశంపై వాదిస్తుండటంతో న్యాయాధికారి స్పందించారు. వన్ సిక్స్టీ వన్ గురించి చాలాసార్లు చెప్పారు, కొత్త అంశం ఏమైనా ఉంటే దాని గురించి వాదించాలని సూచించారు. అయితే ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా చూస్తే వంశీ తరఫున మాజీ ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, తానేటి చిరంజీవి, పోలీస్ శాఖ తరఫున senior public prosecutor Rajendra Prasad, Sameera అలాగే కళ్యాణి వాదనలు వినిపించారు. సుదీర్ఘంగా వాదనలు జరుగుతుండగా నిందితుడిని శుక్రవారం కోర్టులో హాజరుపరచాలని న్యాయాధికారి ప్రకటించారు. దీంతో ఛాంబర్లో ఉన్న న్యాయవాదులు బయటకు వచ్చేశారు. ఛాంబర్ నుంచి బయటకు వస్తున్న సమయంలో వంశీ నోటి దురుసును ప్రదర్శించారు. తనపై కేసు పెట్టిన వారు, పెట్టించిన వారి కుటుంబాలు మట్టి కొట్టుకుపోతాయని శాపనార్థాలు పెట్టారు. ఈ మాటలు ఛాంబర్లో ఉన్న న్యాయాధికారి విన్నారు. తర్వాత కాసేపటికి పోలీసుల్ని న్యాయవాదులను లోపలికి పిలిచి తీర్పు వెలువరిస్తానని, వేచి ఉండాలని చెప్పారు. వాదనలు వాయిదా వేసిన కాసేపటికి న్యాయాధికారి ఈ నిర్ణయం తీసుకోవడంతో ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. వంశీకి రిమాండ్ విధించినట్టు అర్ధరాత్రి రెండున్నర గంటల తర్వాత న్యాయాధికారి ప్రకటించారు. ఇది చూస్తా ఉన్నాం కదా. ఏమిటి అంటే వాస్తవంగా అటు పోలీస్ శాఖ తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. అలాగే Vallabhaneni Vamsi తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి అలాగే తానేటి చిరంజీవి అనేటువంటి న్యాయవాదులు వాళ్ళు కూడా Vallabhaneni Vamsi తరఫున వాదనలు వినిపించారు. సుదీర్ఘంగా ఈ వాదనలు నడిచినాయి. మరి పదింటి నుంచి పదకొండింటికి ఎప్పుడో మొదలైనటువంటి వాదనలు దాదాపు ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు అర్ధరాత్రి వరకు కూడా ఈ వాదనలు నడుస్తూ ఉన్నాయి. ఇక ఈ వాదనలు విన్నటువంటి మ్యాజిస్ట్రేట్ కూడా సరే ఇక అర్ధరాత్రి అయిపోయింది కాబట్టి ఇవాళ గురువారం దాటిపోయి శుక్రవారం వచ్చింది కాబట్టి రేపు కోర్టుకు తీసుకురండి అని చెప్పారు. అంటే ఆ ఒక్క పూట Vallabhaneni Vamsi మహా అంటే పోలీస్ స్టేషన్లో అక్కడ జైల్లో ఉండేవాడేమో, కానీ ఆయన ఏదైతే నోటి దురుసును ప్రదర్శించాడో ఆ నోటి దురుసు కారణంగా ఏదైతే ఆ ఛాంబర్లో నుంచి మ్యాజిస్ట్రేట్ శుక్రవారం ఆయన్ని కోర్టుకు తీసుకురండి అని చెప్పిన తర్వాత వెళ్ళిపోతున్నటువంటి సమయంలో మరి న్యాయాధికారికి అంటే ఆ మ్యాజిస్ట్రేట్కి వినిపించేలాగా నా మీద కేసు పెట్టిన వాళ్ళు, పెట్టించిన వారి కుటుంబాలు మట్టి కొట్టుకుపోతాయి అంటూ ఈ పిల్లి శాపనార్థాలు అంటారు కదా. అసలు వాస్తవంగా Vallabhaneni Vamsi ఎన్ని తప్పులు చేశాడు? ఒకటా రెండా? Gannavaram లో ఒక గ్యాంగ్స్టర్ లాగా, అలాగే ఈయన అనుచరులు రోడ్ల మీద రాడ్లు కత్తులు పట్టుకుని విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో Vallabhaneni Vamsi అక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ తన వెనకాతల జగన్మోహన్ రెడ్డి అన్నాడు అనేటువంటి, అండగా ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో చెయ్యని దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు లేనివే లేవు అసలు. ఎన్నంటే అన్ని. అటు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేయించడం కావచ్చు, లేదంటే గనక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు బనాయించి వాళ్ళందరినీ అక్రమ అరెస్టులు చేయించడం కావచ్చు, లేదా వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా, కళ్యాణి అని చెప్పేసి ఒక మహిళ, ఆవిడ గతంలో Vallabhaneni Vamsi రెండుసార్లు గెలవటానికి ఆవిడెంతో కృషి చేసింది. మరి ఆయన తెలుగుదేశం పార్టీకే వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డి పంచన చేరినటువంటి క్రమంలో విమర్శిస్తారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు. మరి Vallabhaneni Vamsi లాంటి వాళ్ళు చేసేటువంటి పనులకి మరి ఒకటా రెండా, అటు నారా లోకేష్ గారిని కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారి తల్లి గారిని కావచ్చు, భువనేశ్వరి గారిని ఏ రకంగా బూతులు తిట్టారు, ఏ రకంగా వాళ్ళందరినీ అవమానించేటువంటి రీతిలో మాట్లాడారు. మరి అలాంటి సమయంలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు, రియాక్ట్ అయ్యారు. ఈ క్రమంలో వల్లభనేని వంశీని ఆవిడ కళ్యాణి ఏదో విమర్శించారు, విమర్శిస్తూ ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అంతదానికి అర్ధరాత్రి ఆవిడ్ని అరెస్టు చేయించాడు ఈ Vallabhaneni Vamsi. అది కూడా ఏ రకంగా, ఆవిడ ఆ టైంలో ఏదో నైట్ వేర్లో ఉంటే నేను బట్టలు మార్చుకుని వస్తానండి అంటే ఆ మార్చుకునేటువంటి టైం కూడా ఇవ్వకుండా, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది, పోలీసుల్ని తమ గుప్పిట్లో పెట్టుకుని Vallabhaneni Vamsi చేయనటువంటి అరాచకం లేదు అక్కడ అసలు. ఆ రకంగా చేసిన తప్పులన్నీ చేసి, అంతేకాకుండా ఇప్పుడు కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన, Gannavaram లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించినటువంటి కేసులో సత్యవర్ధన్ అనేటువంటి కుర్రాడు మొదట కేసు పెడితే అతన్ని తన అనుచరుల చేత కిడ్నాప్ చేయించి అతన్ని చంపేస్తామని బెదిరింపులకు పాల్పడి అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని కూడా కేసు నువ్వు వాపస్ చేసు తీసుకోకపోతే, విత్డ్రా చేసుకోకపోతే చంపేస్తామని బెదిరింపులకు పాల్పడి వాళ్ళ అనుచరులతోటి వాళ్ళ కారులోనే అక్కడ కోర్టు దగ్గరికి తీసుకెళ్లి అక్కడ అఫిడవిట్ దాఖలు చేయించారు, వాంగ్మూలాన్ని ఇప్పించారు. కేసు వాపస్ తీసుకుంటున్నాను, నా చేత పోలీసులు బలవంతంగా పెట్టించారు, నాకు తెలియకుండా సంతకం చేస్తాను అని చెప్పి. ఆ తర్వాత కూడా అతన్ని కిడ్నాప్ చేసి విశాఖపట్నం తీసుకెళ్లిపోయారు. ఇలాంటివన్నీ చేసి మరి చేసిన తప్పులకి ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపం ఆ జన్మలోనే ఆ కర్మకి ఫలితాన్ని అనుభవించాలి అని చెప్పేసి అని పెద్దలు చెప్తా ఉంటారు. మరి ఈ జన్మలో Vallabhaneni Vamsi చేసుకున్నటువంటి పాపాలకు ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. అందుకే ఈ నోటి దూల కనుక ప్రదర్శించకుండా ఉండుంటే శుక్రవారం నాడు కోర్టుకు వచ్చిన తర్వాత ఏమో ఆ రోజున ఆ మ్యాజిస్ట్రేట్ గారికి, ఆ న్యాయవాది న్యాయాధికారికి ఆయన మూడు బాగుండి ఒకవేళ వీళ్ళు బెయిల్ పిటిషన్ కనుక మూవ్ చేసుకుని ఉంటే బెయిల్ ఇచ్చేవాళ్ళేమో. కానీ ఏదైతే తన నోటి దూలతోటి తానే Vallabhaneni Vamsi ఈ రకంగా కష్టాలు కొని తెచ్చుకున్నాడు. ఈ కష్టాలు కొని తెచ్చుకోవడమే కాదు, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత ఖచ్చితంగా జైలుకు తీసుకెళ్తారు కదా, జైలుకు తీసుకెళ్ళినటువంటి క్రమంలో కూడా Vallabhaneni Vamsi గొంతెమ్మ కోరికలు, అక్కడ కూడా గొంతెమ్మ కోరికలు కోరడంతో పాటు మళ్ళీ అదే ఏదైతే గనక ఆ నోటి దూల లేదంటే నోటి దురుసు అంటారు కదా, అదే ప్రదర్శిస్తూ వచ్చాడు. దానికి సంబంధించి కూడా చూద్దాం ఒకసారి. జైల్లో చిందులు. శుక్రవారం తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడలోని జిల్లా జైలుకు తరలిస్తున్న పోలీసులు. కోర్టులో తిట్లు, జైల్లో చిందులు. ఆ బ్యారెక్లో ఉండను, ఈ టాయిలెట్ వాడను. జైల్లో అధికారులపై వంశీ వీరంగం. నడుం నొప్పి ఉందంటూ మంచం కోసం పట్టు, అక్కర్లేదన్న వైద్యులు. అది కూడా ఏమిటి అంటే అసలు దీనికి సంబంధించి కూడా ఒకసారి చూస్తే ఆయన్ని మరి న్యాయాధికారి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత జైలుకు తీసుకొచ్చారు. విజయవాడ జిల్లా కారాగారంలోకి అర్ధరాత్రి అడుగుపెట్టిన మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అక్కడి అధికారులపై సదుపాయాలు సౌకర్యాల కోసం చిందులు తొక్కారు. సదుపాయాలు సౌకర్యాలు కల్పించడానికి అదేమన్నా అత్తవారిల్లా జైలు? నువ్వు నిందితుడివి, నీకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. మరి అలాంటి క్రమంలో జైల్లో ఎలాంటివి ఉంటాయి సదుపాయాలు? మిగతా అందరి ఖైదీలకి ఎలా అయితే ఉంటాయో నీకు కూడా అలాగే ఉంటాయి. అంతేగాని నాకు అక్కడ సదుపాయాలు బాగాలేదు, నేను ఈ బ్యారెక్లో ఉండను, నాకు నడుము నొప్పిగా ఉంది, నాకు మంచం కావాలి, నాకు ఈ టాయిలెట్ వాడను, నాకు వెస్టర్న్ది కొత్తది జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక అక్కడ ఋషికొండ ప్యాలెస్లో పెట్టించుకున్నట్టు కాస్ట్లీ మంచి టాయిలెట్ తీసుకుని రండి, నాకు కమోడు కొత్తది తీసుకురండి అని చెప్తే అవన్నీ తెచ్చి ఏర్పాటు చేస్తారా? మిగతా ఖైదీలు ఎలా అయితే, సాధారణ ఖైదీలు ఎలా అయితే ఉంటారో Vallabhaneni Vamsi కూడా అలాగే ఉండాలి. కానీ అక్కడికి వెళ్ళి నాకు సదుపాయాలు కావాలి, సౌకర్యాలు కావాలి అంటూ అధికారుల పైన చిందులు వేస్తే చూస్తూ ఊరుకుంటారా? తనకు కేటాయించిన బ్యారెక్లోని గది విషయంలో పేచీ పెట్టారు. YCP ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లాలోని Gannavaram TDP కార్యాలయంపై వంశీ అనుచరుల దాడికి ప్రత్యక్ష సాక్షి ఫిర్యాదుదారు సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన వ్యవహారం సహా పలు అభియోగాలపై గురువారం తెల్లవారుజామున హైదరాబాద్లో వంశీని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆయనకు కోర్టు రిమాండ్ విధించడంతో ఈ విధంగా ఏదైతే విజయవాడ జైలుకి ఆయన అయితే కనుక తరలించినటువంటి పరిస్థితి. మరి జైలుకి తరలించిన తర్వాత జైల్లో అక్కడికి ఎవరు వెళ్ళినా కూడా ఒకే రకమైనటువంటి సదుపాయాలు అనేటువంటివి ఉంటాయి. ఖైదీలు అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఒకే విధంగా ఉంటుంది. అక్కడ పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తే అతను ఒక నిందితుడిగా అక్కడికి వెళ్ళి అక్కడ నాకు ఈ సదుపాయాలు బాగాలేదు, నాకు ఈ రూమ్ బాగాలేదు, నాకు వాష్రూమ్లో కమోడ్ సరిగ్గా లేదు, కొత్తది పెట్టించండి, నాకు నడుము నొప్పిగా ఉంది మంచం తెప్పించండి, ఇంకేంటి ఇంకా మిగతా సదుపాయాలన్నీ కూడా అడుగుతాడేమో. ఇవి వచ్చిన తర్వాత నాకు ఏసీ లేదు, ఈ బయట ఎండ ఎక్కువగా ఉంది, ఈ ఫ్యాన్ గాలి సరిపోవట్లేదు, నాకు ఇంకో కంపెనీకి ఫ్యాన్ తెప్పించండి, ఈ గొంతెమ్మ కోరికలన్నీ అడగడం ఏంటి? ఇదే ఈ రోజున అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రకంగా చేసుకోబట్టే గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు విచ్చల విడిగా పేట్రేగిపోయి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు, అరాచకాలు చేసినటువంటి Vallabhaneni Vamsi ఇప్పటికీ కూడా తన వ్యవహార శైలిలో మార్పు తెచ్చుకోకుండా ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి పదింతలు అనుభవించక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.